News twenty four తెలుగుకు స్వాగతం. ఇప్పుడు వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
Alluri Sitaramaraju జిల్లా వైరామవరం మండలం పాతకోట పంచాయతీ పరిధిలో గల బురదకోట గ్రామానికి చెందిన గొల్లూరి నాగేశ్వరరావు, గొల్లూరి ప్రభాకర్రావు, గొల్లూరి కామేశ్వరరావు, గొల్లూరి జోగిరావు, గొల్లూరి వెంకట్రావు, గుంట రత్తాలు అనే వ్యక్తులు తాము సచివాలయంలో సర్టిఫికేట్లను ఆన్లైన్ చేసినప్పుడు యాభై రూపాయలు తీసుకున్నారని, ఆ తర్వాత మరలా సర్టిఫికేట్ వచ్చినప్పుడు వెళ్ళి అడిగితే మీకు కలర్ జెరాక్స్లు ఇస్తామంటున్నారని, ఒరిజినల్ ఇవ్వకుండా కలర్ జెరాక్స్ ఇవ్వడానికి వంద రూపాయలు ఇవ్వాలని సచివాలయం డిఏ గొర్రె విజయ్ అంటున్నారని వాపోయారు. ఈ డబ్బులు ప్రభుత్వానికి చేరుతున్నాయా, వీరి జోబుల్లోకి వెళ్తున్నాయో పై అధికారులే తేల్చాలని కోరారు.
నెల్లూరు జిల్లా అండి, వైరార మండలం, పాతకోట పంచాయతీ, బురదకోట గ్రామము. నా పేరు గుల్లర నాగేశ్వరరావు. మా పాపకి బాబుకి
బాబు
పర్పస్
కాసులను మాట్లాడరా
కాసు అంటే సర్టిఫికెట్ పెట్టాను సచివాలయంకి, సర్ సర్టిఫికెట్ పెట్టాను.
పెట్టాను అను.
మళ్ళీ గత నెలలో పెట్టాను.
గత నెలలో పెట్టాను పెట్టాను వచ్చి అను.
వచ్చి రావడానికి వచ్చి సచివాలయం
సచివాలయం డిఏ గారు
సచివాలయం డిఏ గారు
ఒరిజినల్ సర్టిఫికెట్లు ఇవ్వను, కలర్ జిరాక్స్లు ఇస్తున్నాను అంటున్నాడు అను.
కలర్ కలర్ జిరాక్స్లు ఇస్తానంటున్నాడు. మళ్ళీ ఆఫీస్కి అవి ఉంటాయి, ఆ జిరాక్స్లకి డబ్బులు వంద రూపాయలు ఇవన్నీ అడుగుతున్నాడు. అంటే నేను జిరాక్స్లు వేసేస్తాను, ఒరిజినల్ ఇస్తే బాగు అనుకుంటున్నాను.
అనుకుంటున్నాను. మేము ఏం చేసాం కానీ మాకు ఒరిజినల్ ఇవ్వకుంటున్నారు,
అయినా ఇవ్వట్లేదు.
ఆయన ఇవ్వట్లేదు.
ఆయన ఇవ్వట్లేదు. మాట్లా అయినా ఆ సర్టిఫికెట్లు ఒరిజినల్ వచ్చాయి కానీ అందరికీ ఇస్తున్నారు అంటే మన వాళ్ళకి ఎందుకు ఇవ్వలేదు, ఎందుకు ఆపుతున్నారు, ఈ కారణం ఏంటి, మా మాకు ఎందుకు అలా చెప్తున్నారు? అదే సర్టిఫికెట్లు అందరికి మా ముందటనే ఈ రెడ్ల కంటే ఇచ్చేసిగా మాకే ఆపి కలర్ జిరాక్స్లు ఇస్తాము అంటున్నాడు. నేను కూడా దగ్గర ఉన్నాను. మాట్లాడు.
అది ఆ జిరాక్స్ కూడా వంద రూపాయలు ఎందుకు తీసుకుంటున్నారు? లేకపోతే వారికి గవర్నమెంట్ నుంచి ఏమైనా జీతం లేదా, లేకపోతే ఏం లేదా? మేము అసలుకే చాలా పేద మనుషులం. రెడ్లకు అంతా వాళ్ళు ఇచ్చేస్తున్నప్పుడు మాకెందుకు ఇస్తలేదు ఆ జిరాక్స్లు అంతా? అండ్ ఒరిజినల్ వాళ్ళు ఈడుకుని ఏం చేస్తారు? అది జిరాక్స్ చేసి మేము ఏం చేసి మాకు పెట్టింది కావాల్సింది మాకు ఒరిజినల్ కావాలి. ఎన్నిసార్లు ఇప్పుడు వెళ్ళినా రేపు రా అంటారు, ఇప్పుడు వెళ్ళినా రేపు రా, ఎల్లుండి రా అని వాయిదాలు పెడుతుంటారు. మిగతా వాళ్ళకి టపా టపా చేసేస్తారు. మేము వాళ్ళకంతా లోకు అయిపోయామా? వాళ్ళకంతా మేము చిన్న చూపు అయిపోయాం, మేము మనుషులము కాదా? అంతే అదంతా మొత్తం అధికారులు మాకి పెద్దవాళ్ళు ఇది చేసి మాకు న్యాయం చేయాలాగా జరగాలని మేము కోరుకుంటున్నాం. ఏదైనా పెట్టినప్పుడు మాకు చాలా ఏది కూడా పెట్టినా మాకు త్వరగా వస్తలేదు అధికారం నుంచి. మాకు చాలా మంది ఇల్లులు కూడా లేవు, ఇప్పటికే ఇల్లులు కూడా లేవు. చాలా మంది పెట్టినా కూడా అవి మాకు త్వరగా త్వరగా పెడతలేదు. పెన్షన్ కూడా చాలా ముసలి వాళ్ళు ఉన్నారు కూడా మాకు త్వరగా వస్తలేదు. ఇదండి.